Bhupalpally పట్టణంలో రాజకీయ నాయకులు ఏర్పాటు చేసిన ఫ్లెక్సీల వల్ల ప్రజలు హడలెత్తుతున్నారు. ఎటువైపు నుంచి ఏ వాహనం తారసపడుతుందోనని తెలియక తికమక పడుతున్నారు. ఫ్లెక్సీల ప్రభావంతో నిత్యం వాహన ప్రమాదాలు జరుగుతూ ప్రజల ప్రాణాలు గాల్లో కలుస్తున్నా అయినా అధికారులు పట్టించుకోవడం లేదని స్థానికులు వాపోతున్నారు. రోడ్డు పక్కన సామాన్య ప్రజానికం ఒక్క నిమిషం వాహనాలు పార్కు చేస్తే చలాన్లు విధించే అధికారులు కొద్ది నెలలుగా పాతుకుపోయిన రాజకీయ నాయకుల ఫ్లెక్సీలపై మా S6 news ప్రత్యేక కథనం. ఒకప్పుడు గ్రామంగా ఉన్న Bhupalpally దినదినాభివృద్ధి చెందుతూ నేడు జిల్లా కేంద్రంగా అవతరించింది. Bhupalpally లో సింగరేణి సంస్థ బొగ్గు ఉత్పత్తి చేస్తూ ఒక పారిశ్రామిక ప్రాంతంగా మారడమే కాకుండా విద్యుత్ ఉత్పత్తి చేసే సంస్థ ఇక్కడ నెలకొల్పడంతో ఆ సంస్థల్లో పనిచేసే ఉద్యోగులు ఇక్కడ నివసిస్తున్నారు. దీంతో ఈ ప్రాంతమంతా వచ్చిపోయే వారితో నిత్యం రద్దీగా మారింది. అంతేకాకుండా పట్టణం మీదుగా జాతీయ రహదారి వెళ్తుండటంతో పాటు జిల్లా సరిహద్దుల్లో అంతర్రాష్ట్ర వంతెన కూడా ఉంది. దీంతో సింగరేణి బొగ్గు లారీలకి తోడు గోదావరి ఇసుక రవాణాతో ఈ ప్రాంతమంతా వాహనాల రద్దీతో సాధారణ ప్రయాణికులకు ప్రాణ సంకటంగా పరిణమించింది.
ప్రధాన కూడళ్ల వద్ద మరి అన్ని రాజకీయ పార్టీలు రకరకాల ఫ్లెక్సీలను పెట్టడం జరుగుతుంది. మరి ఇక్కడున్న పరిపాలనా అధికారులు, మున్సిపల్ కమిషనర్ గారు కానీ జిల్లా అధికారులు కానీ స్పందించి ఈ ఫ్లెక్సీలు వాళ్ళ వాళ్ళ ప్రోగ్రాంలకు ప్రదర్శించవలసిన అవసరం ఉన్నది. కానీ దాని సమయం అయిపోయినాక కూడా అట్లనే ఉంచడం వల్ల సామాన్య ప్రజలకు, అంటే వాహనదారులకు, బస్సులకు కానీ, ఆ తర్వాత ఆటోలకు కానీ, తర్వాత ఏదైనా బైకులు కానీ రావడం వల్ల అటు నుంచి ఇటు నుంచి కనిపించకుండా అడ్డం అడ్డంగా పెద్ద పెద్ద ఫ్లెక్సీలు ఉన్నాయి కనుక బాగా ఇబ్బందులకు గురవుతున్నారు. ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు స్పందించి దాదాపుగా అంబేద్కర్ మీద కూడా, అంబేద్కర్ స్టాచ్యూ మీద కూడా రంగురంగుల కాగితాలు తోరణాలు అల్లుతారు. అల్లుకుంటే అల్లుకొని, కానీ దానికి కొంత సర్టన్ టైం దాన్ని తీసేయాలి. అట్లా ఉండడం వల్ల చాలా ఇబ్బంది అవుతుంది. ఇట్లా ఫ్లెక్సీలు కానీ తోరణాలు కానీ తొలగించాలని మున్సిపల్ కమిషనర్ గారిని కోరుతున్నా.
Bhupalpally పట్టణం రద్దీ ప్రాంతం అయినప్పటికీ పట్టణంలోని అంబేద్కర్, జయశంకర్, గణేష్ చౌక్ కూడళ్లలో రాజకీయ నాయకుల ఫ్లెక్సీలు మాత్రం రోడ్డుపై దర్శనమిస్తుంటాయి. అధికార ప్రతిపక్ష నేతలు వచ్చినప్పుడు ఏర్పాటు చేసే ఫ్లెక్సీలే కాకుండా కొందరు రాజకీయ పలుకుబడి ఉన్నవారి పర్సనల్ బర్త్డే వేడుకలు సంబంధించిన ఫ్లెక్సీలు రోడ్డును ఆక్రమించుకుని ఏర్పాటు చేసి కొన్ని నెలల తరబడి ఉన్నా అధికారులు నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నారు. రోడ్డును ఆక్రమించుకుని ఉన్న ఫ్లెక్సీల వల్ల ప్రజలు నిత్యం ప్రమాదాల బారిన పడి ప్రాణాలను గాలికి వదిలేస్తున్నారు. మూల మలుపు వద్ద అటు నుంచి ఇటు చూస్తే ఏ వాహనం వస్తుందో తెలియక అక్కడే ఉన్న ఫ్లెక్సీల వల్ల ప్రజలు గత కొన్ని నెలల నుంచి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.
Bhupalpally పట్టణం మరియు ఇతర మండలాల్లో అధికార పార్టీకి సంబంధించినటువంటి ఫ్లెక్సీలు, ప్రతిపక్ష పార్టీ నాయకులకు సంబంధించినటువంటి ఫ్లెక్సీలతో ఈరోజు Bhupalpally నిండిపోతుంది. దీన్ని ఎవరు కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా పర్మిషన్ తీసుకొని పెడుతున్నారా, పర్మిషన్ లేకుండా పెడుతున్నారో తెలియనటువంటి పరిస్థితి. ఎందుకంటే ఈరోజు ఫెస్టివల్ రాని, కొత్త సంవత్సరం రాని, వాళ్ళకి సంబంధించినటువంటి మంత్రులు రాని, ఎమ్మెల్యేలు రాని, వాళ్ళ పార్టీకి సంబంధించిన రాష్ట్ర నాయకులు వచ్చినా కూడా విపరీతమైనటువంటి ఫ్లెక్సీలు రోడ్డు డివైడర్ మధ్యలో సెంటర్ పాయింట్లో బస్సులు ఆయకాడ పెట్టడం వల్ల చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళు, ఈరోజు రోడ్ల మీద పనులు చేసుకునే వాళ్ళు చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి పరిస్థితి. ఆ ఫ్లెక్సీలను పెట్టి అట్నే పెడుతున్నటువంటి సందర్భంలో పూర్తి స్థాయిలో పెద్ద ఎత్తున గాలి రావడం వల్ల చాలామంది ప్రజలపైన అనేక సందర్భంలో పడినటువంటి పరిస్థితి. దాని ద్వారా రోడ్డు యాక్సిడెంట్ అయినటువంటి పరిస్థితి. డివైడర్ మధ్యలో పెట్టడం వల్ల అటు నుంచి వచ్చేటువంటి వెహికల్ కనబడడం లేదు, ఇటు నుంచి వచ్చే వెహికల్ కనబడక చాలామంది ఈరోజు బండ్లు కింద పడి గాయాలైనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా Bhupalpally మున్సిపల్ కమిషనర్ కానీ, జిల్లా కలెక్టర్ కానీ, సదరు అధికారులు వెంటనే చొరవ చూపి పర్మిషన్ లేకున్నటువంటి ఫ్లెక్సీలను రద్దు చేయాలని, కేవలం పర్మిషన్ తీసుకొని ఫ్లెక్సీలు పెట్టాలని చెప్పేసి మేము Bhupalpally జిల్లా వాసిగా మీ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. లేకపోతే చాలా ఇబ్బందులు ఎదురుతాయి. ఏదో ఒక సందర్భంలో చాలామంది గాయాలైనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ప్రజల రక్షణ కోసం ప్రభుత్వాలు పాటుపడాలి. దయచేసి ఫ్లెక్సీలు పెట్టేటోళ్ళు పర్మిషన్ తీసుకోండి. అది చిన్న స్థాయిలో మొత్తం రోడ్లు కనబడకుండా, మరి చిన్న చిన్న మరి కూలీ పని చేసుకున్న వాళ్ళకి ఇబ్బంది పడకుండా, మరి బండ్లు పెట్టుకుని నడిపే వాళ్ళకి ఇబ్బంది పడకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత రాజకీయ పార్టీలకు ఉన్నదని మరొకసారి గుర్తు చేస్తూ కమిషనర్ గారిని, కలెక్టర్ గారిని కోరడం జరుగుతుంది. వీటి నుంచి ప్రజలను కాపాడండి.
ముఖ్యంగా పట్టణంలోని అంబేద్కర్ సెంటర్లో కాలినడకన వెళ్లే ప్రజలు ప్రమాదాలకు గురవుతున్నారు. ఆర్టీసీ బస్సులు వెళ్లి రావడానికి వీలు లేకుండా మూల మలుపు వద్ద ఏర్పాటు చేసిన ఫ్లెక్సీల వల్ల బస్సులు తిరగలేక ఆర్టీసీ డ్రైవర్లు కూడా ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికైనా అధికారులు జోక్యం చేసుకుని నిబంధనలకు విరుద్ధంగా ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను వెంటనే తీసేసి ప్రజల ప్రాణాలను కాపాడాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.